Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే వాటర్. ఎవరు ఎన్ని లీటర్లు తాగాలి? ఒక్కొక్కళ్ళు 2 లీటర్లు తాగాలి, రోజుకు 3 లీటర్లు తాగాలి, 4 లీటర్లు తాగాలి, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెబుతూ ఉంటారనమాట. కొంతమంది మార్నింగ్ లేచిన కాడి నుంచి లీటర్ లీటర్ బాటిల్ పెట్టుకుని తాగుతూ ఆ లీటర్ కంప్లీట్ చేయాలి, లీటర్ కంపల్సరిగా తాగాలని తాగి తాగి పొట్టలు తెచ్చుకుని ఎంతోమంది సఫర్ అవుతూ ఉన్నారనమాట. ఇక్కడ వాటర్ ఎలా తాగాలంటే ఎవరి బాడీకి తగ్గట్టు వాళ్ళు, ఎవరి పర్సనాలిటీ తగ్గట్టు, ఎవరి వెయిట్కి తగ్గట్టు దానికి సంబంధించిన వాటర్ బాడీ మనల్ని అడుగుతుంది. అడిగినప్పుడు ప్రతిసారి వాటర్ తాగాలి తప్ప కావాలని పని కట్టుకుని వాటర్ తాగాల్సిందే తాగాల్సిందని ఎక్కువ తాగటం వలన మన కిడ్నీల్లో కూడా ఎఫెక్ట్ వచ్చే అవసరం ఉంది. మీకు తెలియంది ఏంటంటే వాటర్ వలన కూడా, వాటర్ ఎక్కువగా తాగటం వలన, ఎప్పుడు తాగటం వలన ఆ కిడ్నీలు ఫెయిల్ అయ్యి అనారోగ్య పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాటర్ అనేది మనకెప్పుడు ఎంత అవసరము, తినే తిండిని బట్టి, మసాలాలు కానీ, బిర్యానీలు కానీ, నాన్ వెజ్ కానీ ఇలాంటి ఎక్కువగా తిన్నప్పుడు మనకి వాటర్ ఎక్కువగా అవుతూ ఉంటుంది, ఎక్కువ తాగుతూ ఉంటాం. అలాగే చలికాలం కానీ, వర్షాకాలం కానీ, సమ్మర్లో కానీ, ఎండాకాలం కానీ ఇట్లా కాలాలను బట్టి కూడా మనం వాటర్ అనేది బాడీలో వేరియేషన్ అవుతూ ఉంటుంది. మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు, చెమట పట్టేటప్పుడు ఎక్సర్సైజులను బట్టి కూడా, మనం వర్క్ చేసేదాన్ని బట్టి కూడా వాటర్ ఇంటేక్ అనేది కూడా డిఫరెన్స్ అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు 2 లీటర్లు తీసుకోవాలి, లేకపోతే ఎప్పుడు 4 లీటర్లే తీసుకోవాలనేది మాత్రం ఎప్పుడు కరెక్ట్ కాదనేది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎప్పుడు దాహం వేస్తే అప్పుడు వాటర్ తాగాలి. దాహం వేయకుండా కంపల్సరిగా తాగాలి కదా అని చెప్పేసి ఎప్పుడు తాగుతూ ఉంటే లీటర్లు లీటర్లు ఎంత తాగితే అంత మంచిదని కొంతమంది 4 లీటర్లు, 5 లీటర్లు, 6 లీటర్లు, 10 లీటర్లు కూడా తాగుతూ ఉంటారు ఒక్కొక్క కొంతమంది. అది ఎంత వాటర్ ఎక్కువ తాగితే అంత ప్రమాదం కూడా. మన బాడీకి కావాల్సిన దానికన్నా ఎక్సెస్ను వేధించినా అది బాడీకి శ్రమే తప్ప బాడీకి ఉపయోగం కాదనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన బాడీకి ఎంత అవసరమో అంతే ఇవ్వాలి. మన బాడీ అడుగుతుంది కాబట్టి మన బాడీ మీద మనకి కమాండ్ ఉండాలి. మన బాడీ గురించి మనం తెలుసుకోవాలి. అది ఎప్పుడు వాటర్ అడుగుతుంది, దానికి ఎప్పుడు అవసరం అవుతుంది అనేది కంపల్సరీగా అది మనకి సిగ్నల్స్ ఇస్తుంది. మనం ఏం చేస్తామంటే పనుల్లో పడిపోయి, అయి పడిపోయి, ఇటు పడిపోయి దాన్ని గమనించకుండా మనం కేర్లెస్గా వదిలేస్తామన్నాడు. కాకపోతే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మన బాడీ గురించి మనకి పూర్తి అవగాహన ఉండాలి. ఏ పని చేసినప్పుడు, ఏ ఫుడ్ తిన్నప్పుడు, ఏ టైంలో ఎప్పుడు ఎక్కువ వాటర్ అవసరము, ఎలాంటి ఎప్పుడు తాగాలి అనేది మనం ఒక్కసారి రీసెర్చ్ చేసుకుంటే మన బాడీ మీద మనకి కమాండ్ వచ్చి ఎప్పుడు తాగాలి, ఎలాంటి తిన్నప్పుడు తాగాలి, ఎలాంటి ఈ వర్కులు చేసినప్పుడు తాగాలి అనేది మనకే అర్థమవుతుంది. కాబట్టి ఇది ఎవరో చెప్పారు కదా, 2 లీటర్లు తాగు, 3 లీటర్లు తాగు, 4 లీటర్లు తాగు, పొద్దున్నే 2 లీటర్లు తాగాల, ఇలాంటివన్నీ మాత్రం మీరు నమ్మవాకండి. మీ బాడీని మీరు రీసెర్చ్ చేసుకోండి. మీ బాడీకి ఎప్పుడు ఎంత అవసరమో అంత వాటరు మీరు తాగాలి. మీరు తినే ఫుడ్ని బట్టి మారుతూ ఉంటుంది, మీ వెయిట్ని బట్టి మారుతూ ఉంటుంది, మీరు చేసే పనులను బట్టి కూడా మారుతూ ఉంటుంది, కాలాలను బట్టి కూడా మారుతూ ఉంటుంది, బాగా ఎండ వచ్చినప్పుడు కూడా మారుతూ ఉంటుంది, బాగా చెమట పట్టినప్పుడు కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ గమనించుకుని ఎప్పుడు ఫిక్స్డ్గా 3 లీటర్లు తాగాల, 4 లీటర్లు తాగాల, 2 లీటర్లు తాగాలి, పొద్దున్నే కంపల్సరీగా 1 లీటర్ తాగాల్సిందే, ఇలాంటివన్నీ పెట్టుకోవాకండి. ఒక గ్లాస్ తాగినా 2 గ్లాసులు తాగినా నీ బాడీ సరిపోయిద్ది అని చెప్పినప్పుడు అంతటితో ఆగిపోవటం మంచిది. ఎప్పుడు కావాలో అప్పుడు ఇవ్వటం అది కరెక్ట్ అనమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ బాడీకి ఎన్ని లీటర్లు కావాలి అనే దానికన్నా ఎప్పుడు దాహం అవుతుంటే అప్పుడు మీరు ఎంతో కొంత వాటర్ని ఇవ్వటం వలన మీ బాడీకి, మీ శరీరానికి మంచి చేసిన వాళ్ళు అవుతారే తప్ప అది అడగకుండా లీటర్ లీటర్లు ఎప్పుడు బాటిల్ పెట్టుకుని లీటర్ లీటర్లు తాగి 10 లీటర్లు 12 లీటర్లు, కొంతమంది అయితే 20 లీటర్లు కూడా తాగే వాళ్ళు ఉన్నారంట. ఇలాంటివి మాత్రం మన కిడ్నీలకి చాలా ప్రమాదకరమైంది. కాబట్టి మీరు గమనించి మీ తినే ఆహారాన్ని బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి మీ వాటర్ అనేది ఇంటేక్ అనేది ఆధారపడి ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.